హాయ్ అండి, welcome back to CNU life story. Good morning. మొన్న లాస్ట్ టైం షార్ట్లో చేశాం కదా, దానికి సంబంధించిన వీడియో అనమాట ఇది. అయితే నేను హెల్దీ మిల్లెట్స్ది dosa చేశాను. అది ఎలా ఉందని అందరు అడిగారు, ఎలా ప్రిపేర్ చేశారు అనేసి. దాని గురించి ప్రాసెస్ అండి ఇది. నైట్ అంతా ఒక కప్పు మినప్పప్పుకి 2 కప్పుల జొన్నలు, తెల్ల జొన్నలు తీసుకున్నాను. నైట్ అంతా నానబెట్టి మంచిగా మంచిగా వాష్ చేసి నైట్ అంతా నానబెట్టి మార్నింగ్ లేవగానే మిక్సీ పట్టేసి చేశానండి. యాజ్ యూజువల్గా చేశాను. దీంట్లో ఆప్షనల్ ఏంటంటే మెంతులు వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, అది మీ ఇష్టం. మనకి పిండి రెడీ అయిపోయింది. అయితే ఈ పిండిలో ఒక చిన్న చిట్కా ఏంటంటే, మీరు ఎంతమంది వాడుతున్నారో నాకు తెలియదు కానీ నా వరకు నేను సాల్ట్ కామన్గా వేస్తాం కదా, దాంతోపాటు కొంచెం కొంచెం అంటే కొంచెం చక్కెర వేస్తే టేస్ట్ కమ్ అది కలర్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. అది నాకు మా తాతగారు చెప్పారు. ఇది ఆయన చెప్పినప్పటి నుండి నేను అదే టిప్ ఫాలో అవుతున్నానండి. ఇంకా యాజ్ యూజువల్గా తగినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని మనం దోశలు వేసేసుకోవడమే. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. దోశలు తిన్నట్టు ఉంటుంది, ప్లస్ హెల్తీగా ట్రై చేసినట్టు ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం లేదు, మంచిగా హెల్తీగా తినొచ్చు. అయితే మనకి ఈ జనరేషన్లో ఫుడ్ మీద ఎంత అవగాహన ఉంది? నిజానికి మనం అవగాహన ఉందనే అనుకుంటున్నాం కానీ నిజానికి లేదండి. ఎందుకంటే టేస్టీగా తినడం ఒక్కటే మనకు తెలిసింది, కానీ ఆ ఫుడ్ని ఎలా ఆస్వాదిస్తూ తినాలి, తిన్నదాన్ని ఎలా ఎనర్జీగా మార్చుకోవాలి అనే విషయాలపైన మనకు అవగాహన లేదు. ఈ విషయాలు ఎవరికి తెలుసు అని అంటే మన తాత ముత్తాతలు చూసిరా, వాళ్ళకు బాగా తెలుసు. తిన్నారు, మంచిగా గట్టిగా ఉన్నారు, ఏ రకంగా ఉన్నారు ఎంతసేపు వాళ్ళు తిన్న తిండి తిన్న తిండి అంటే వాళ్ళ శారీరక శ్రమ వల్ల ఆ తిన్న తిండిని ఆస్వాదించేది, అంతే పనిచేసేది, హెల్తీగా ఉండేది. అందుకే ఒక మహానుభావుడు అన్నాడు, మీకు గుర్తుందో లేదో, 4th క్లాస్లో వస్తుందండి తెలుగు పద్యాలలో, దేశంను ప్రేమించుమన్నా అనే ఉంటుంది కదా రైము, అందులో ఇది వస్తుందన్నమాట. తిండి తింటే కండ కలదోయ్, కండ కలిగిన వాడే మనిషోయ్. ఊరికే అనలేదండి పెద్దలు కదా. అందుకే మంచిగా తిందాం, మంచిగా హెల్తీగా ఉంచుకుందాం. ఏంటి మధ్యలో ఏదో తాగుతున్నానని చూస్తురా? అయితే అందరికీ చలికాలం స్టార్ట్ అయింది కదా, ఈ ముక్కులు గారుడు, దగ్గు ఇది బాగా స్టార్ట్ అయిపోయింది మా ఇంట్లో కూడా. అప్పుడప్పుడు కొన్ని కొన్ని వేస్తుంటాను అనమాట, అల్లం టీ అని, లేకపోతే ఇది ఓమా చాలా హెల్ప్ అవుతుందండి, చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. అవే నీళ్ళు అనమాట. మా పాపకేమో ఓమని వేయించి పొడి చేసి అప్పుడప్పుడు రైస్లో తినిపించేటప్పుడు పొడి ఒక 2 బుక్కలకు వేస్తానమాట. ఏం చేశాను, ఎర్లీ మార్నింగ్ గోరువెచ్చని నీళ్ళు తాగుతారు కదా అని అందులో ఇంత ఓమా పొడి వేసేసి గట్టిగా మసలబెట్టి అదే ఇచ్చాను, తిన్నారు. మా పాప వచ్చి ఏం చెప్తుంది తెలుసా, గ్రీన్ లీవ్స్ వేసినా కదా, అవి వెయ్యకు మమ్మీ, అవి తినొద్దు నీకు తెలియదా అని చెప్తుంది. అవి ఏంటంటే పాలకూర అండి, పాలకూర ఆకులు. ఇక కర్రీ వండితే ఎవరు ఊతలేదు. మొన్న వెరైటీగా పాలకూర రెసిపీ రైస్ చేశాను లంచ్ బాక్స్కి, మంచిగానే తిన్నది. ఇలా ట్రై చేద్దాం ఒకసారి అన్నట్టు వేసిన, క్యారెట్ తురుము లేకుండా అనమాట వేద్దామంటే ఇది వేసేసరికి ఆమె వచ్చి కంప్లైంట్ ఇస్తుంది, ఇది తినొద్దు మమ్మీ అని చెప్తుంది. ఎందుకంటే ఆమెకు అట్లా ఉంటే తీసేసి, ఆనియన్స్ అలాంటివి ఉంటే తీసేసి తినడం అలవాటు అనమాట. ఫస్ట్ మన నుండే మన పిల్లలు నేర్చుకుంటారు కాబట్టి వాళ్ళకి నేను చేసిన మిస్టేక్స్ కూడా చాలా ఉన్నాయి. మా పాప సరిగ్గా తినదు. అట్లా మనం ఆ ఫుడ్ను ఆస్వాదించే విధానం పిల్లల ముందు కనుక మనం అట్లుంటే వాళ్ళు కూడా మనం చూసి నేర్చుకుంటారు అనేది వాస్తవం. సీరియస్లీ నాకు కూడా పెద్దగా తినాలి ఉండాలి అన్న ఆలోచన ఉండదు. ఇంకో విషయం కూడా మాట్లాడుకోవాలి ఇక్కడ ఏంటంటే, తినే యోగం ఉన్నవాడికి సంపాదించే ఆలోచన ఉండదు, సంపాదించే ఆలోచన ఉన్నవాడికి తినాలన్న ఆలోచన ఉండదు అని అంటారు. అట్లా ఈ మధ్య మా ఫ్రెండ్తో నాకు డిస్కషన్ అయింది. అయితే సంపాదించాలనే ఆలోచన ఉన్నవాడికి ఏంటంటే ఆ సంపాదనలో రాత్రి పగళ్ళు ఒక టార్గెట్ని పెట్టుకొని అది ఫినిష్ చేయాలనే ఆలోచనతోటి తిండి మీద ధ్యాస ఉండదంట. అట్లాంటప్పుడు ఆ టార్గెట్ రీచ్ అవుతారు కానీ వాళ్ళు ఈలోపు షుగరు, బీపీ, అల్సర్ ఇటువంటివి వస్తాయి. వాళ్ళకి తినే యోగం కోల్పోతారు అట్లా. ఇక వీళ్ళకి తినాలన్న ఆలోచన ఉన్న వాళ్ళకి సంపాదన ఎట్లయితేంది, సంపాదించి తినడం కోసం కాబట్టి మంచిగా తినాలనుకుంటారు అనమాట. ఎనీవే dosa రెడీ అయిపోయింది. ఎట్లుందో మా ఆయన అడిగి తెలుసుకుందాం. దాంట్లో కాంబినేషన్ ఏం చేసిర్రు అనుకుంటారా? దొండకాయ చట్నీ వేసానండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది ఆ రెండింటి కాంబినేషన్. మా ఆయనకైతే బాగా నచ్చింది. మా పాప కూడా చాలా బాగా అంటే చాలా బాగా తిన్నది. బాగుంది మమ్మీ మళ్ళీ ఒకసారి చెయ్యి అని అడిగింది. ఎనీవే ఈ రెసిపీ మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ట్రై చేస్తే మాత్రం కామెంట్లో పెట్టండి ఎలా ఉందో. మీ కామెంట్స్ మాకు కొంచెం హెల్ప్ అవుతాయి. ప్లీజ్ do subscribe అండి. సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు, మీ సపోర్ట్ మాకు కావాలి కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చుతాయని కోరుకుంటున్నాను. Bye bye.